Welcome to Sunil Real Estate Properties. నేను మీ Sunil. Village to village tar road అనుకొని ఒకటి మామిడి తోట సేల్కి వచ్చింది. Title clear, position clear, డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్. ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది, అది డాంబర్ రోడ్డు, డాంబర్ రోడ్ ఫేస్ ఉంటుంది ల్యాండ్ మొత్తం. గెస్ట్ హౌస్ ఉంది, టోటల్ డ్రిప్ సిస్టమ్ ఉన్నది, రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉంది. మంచి తోట, మంచి క్రాప్ వచ్చే తోట ఇది. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేసి చెప్పండి, పర్వాలేదు. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు, అవసరం ఉన్న వాళ్ళకి కాల్ కలుస్తలేవని మెసేజ్లు పెడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం ఎనిమిది ఎకరాల మామిడి తోట ఉన్నది, రెండు ఎకరాల ఓపెన్ ల్యాండ్ ఉంటుంది విత్ గెస్ట్ హౌస్ తోటి, ఒక మూడు ఎకరాల వరి పొలం ఉంటుంది, ఒక రెండు బోర్లు ఫుల్ వాటర్ ఉన్నాయి. Title clear, position clear. Location వచ్చేసి తెలంగాణ ప్రజ్ఞాపూర్, ప్రజ్ఞాపూర్ మండలంలోనే ఉంటుంది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ సిద్దిపేట జిల్లా వస్తుంది. జేబీఎస్ నుండి యాభై కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎకరం వచ్చేసి ఎనభై ఐదు లక్షలు కోడ్ చేస్తాను, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. Title clear, position clear. Time pass ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు, దయచేసి కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you.